ప్రముఖ తెలుగు గీత రచయిత కులశేఖర్ ఇవాళ తుదిశ్వాస విడిచారు. ఆయన టాలీవుడ్లో చాలా బెస్ట్ సాంగ్స్ ఇచ్చారని చెప్పుకోవాలి. అసలు ఎవరి కులశేఖర్, ఆయన టాలీవుడ్లో సాధించిన ఘనతలు ఏంటి, ఈ వీడియోలో మనం ఒకసారి అనలైజ్ చేద్దాం. ముందుగా కులశేఖర్ ఫ్యామిలీ లైఫ్ చూసినట్టయితే ఆయన భార్య, ఇద్దరు పిల్లలు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి ఆగస్టు పదిహేనున సింహాచలంలో జన్మించారు. చిన్నతనం నుంచే ఆయనకి సాహిత్యంపై ఆసక్తి ఉండేది. ఇక చదువుకునే రోజుల్లోనే పాటలు రాసి బహుమతులు అందుకున్నారు. చదువు పూర్తి చేసిన తర్వాత ఈటీవీ గ్రూప్లో విలేకరిగా చేరారు. ఇక సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారి కింద ఆయన శిష్యరికం చేశారు. దాని తర్వాత ఆయన RP Patnaik అలానే తేజ శిష్యరికంలో మంచి మంచి పాటలు అందించారు టాలీవుడ్కి. ఆయన లేని లోటు అనేది టాలీవుడ్కి ఒక బిగ్గెస్ట్ లాస్ అని చెప్పుకోవాలి. అఫ్కోర్స్ ఆయన చాలా రోజులైంది ఆయన సర్వీస్ టాలీవుడ్కి అందించి, బట్ ఆయన చేసిన సర్వీస్ని ఎవరు మర్చిపోలేరు.
ఎస్, రెండు వేల సంవత్సరంలో ఒక సంగీత కెరటం అనొచ్చు
మీరేం చెప్తారు సార్ ఆయన గురించి? ఎస్
బయటకు వచ్చిన సందర్భం. ముగ్గురు సంగీత దర్శకులు ఏకకాలంలో బయటకు వచ్చారు. అది ఒకటి RP Patnaik, రెండు ఘంటాడి కృష్ణ, మూడు చక్రి.
ఎస్
RP Patnaik చిత్రం సినిమాతో వచ్చారు అదే రెండు వేల సంవత్సరంలో. ఘంటాడి కృష్ణ సిక్స్టీన్తో వచ్చాడు, చక్రి బాచితో వచ్చాడు.
అవును అవును
వీళ్ళంతా ఒక త్రయం అని చెప్పుకున్నారు అప్పట్లో. ఒక సంగీతంలో ఒక కొత్త కిరటం, కొత్త తరం వచ్చింది అనుకున్నారు.
అవును
వీళ్ళ ముగ్గురితో కలిసి ఈయన పనిచేశాడు. ఎక్కువగా ఆర్పి పట్నాయక్తో కలిసి పనిచేశాడు. చిత్రం సినిమాలో సింగిల్ కార్డ్ ఆయనది, అంటే అన్ని పాటలు ఆయనే రాశాడు రాశాడు ఆయన పెన్ పవర్ ఏంటో కూడా చూపించాడు, సాహిత్యం మీద ఆయనకున్న పట్టు ఏంటో కూడా చూపించాడు.
అవును అవును
ఆ తర్వాత దాదాపు పది పదిహేను సినిమాల వరకు ఇది ఒకటే RP Patnaik సినిమాతో పంచి చిత్రం, జయం, రామ చిలకమ్మ, ఘర్షణ, వసంతం, నువ్వు నేను, అవునన్నా కాదన్నా, మృగరాజు, సుబ్బు, దాదాగిరి, ఇట్లాంటి అంటే ఇవన్నీ కూడా ఈ సినిమాలన్నీ కూడా ఒక మోస్తరు, కొన్ని బ్లాక్ బస్టర్లు, కొన్ని ఒక మోస్తరు హిట్లు, అన్నిటికీ పనిచేశారు, మెప్పించారు కూడా.
అవును
ఆయన సిరివెన్నెల సీతారామ శాస్త్రి శిష్యుడు అంటే ఇలా ఉండాలి అని ఆయన మెప్పించాడు.
అవును అవును సార్
కానీ కాలం గడుస్తున్న కొద్దీ ఆయన మెంటల్గా వీక్ అయ్యారు.
అవును.
ఏం జరిగిందో, ఏమి ఏం డిసీజ్ వచ్చిందో తెలియదు కానీ రెండు వేల ఎనిమిది నుండి ఆయన ఆ రకమైన డిసీజులు, అల్జిమర్స్ రావడం, ఎదుటి వాళ్ళని సరిగా గుర్తుపట్టకపోవడం, ఇక ఆయన సాహిత్యం మీద పూర్తి స్థాయిలో పట్టు కోల్పోవడం, ఇట్లా కొన్ని రోజులు ఆయన కాలం నెట్టుకొచ్చాడు.
దగ్గర దగ్గర వంద పాటలు రాశారు ఆయన. అయితే ఇప్పుడు అప్రస్తుతం, కానీ అలాంటి లెజెండరీ లిరిసిస్ట్ని కూడా ఒకనొక టైంలో పోలీసులు కూడా అరెస్ట్ చేశారు. సో అదంతా కూడా ఇప్పుడు చర్చించుకోవాల్సిన అవసరం లేదు. కానీ ఆయన ఎంతో సాధించి మళ్ళీ అంతే అలా కిందకి దిగ పడిపోవడానికి అనేక కారణాలు ఉన్నాయి. దానికి ఏంటి ప్రధాన కారణం ఏంటి?
అంటే ఇక విధి రాత, దాన్ని ఎవరు తప్పించుకోలేరు కార్తీక్. ఆయన ఇదే సినిమా రంగంలో, సంగీత ప్రపంచంలో, సాహిత్య రంగంలో ఆయన ఆకాశాన్ని అంత ఎత్తుకెదిగారు. ఇంకా మంచి రైటర్గా మంచి పాటలు ఇస్తారు అనుకున్నారు. ఒక సినిమాకి ఆయన మాటలు కూడా రాసిన సందర్భం ఉంది.
అవును
అయితే ఇంకా అప్కమింగ్ మంచి యంగ్ లిరిసిస్ట్, మంచి ఫ్యూచర్ ఉంది అనుకున్న తరుణంలో ఆయన కొన్ని వ్యసనాలకి ఆయన తప్పదిక ఇదైపోయారు.
అవును.
ఆ తర్వాత చాలా దయనీయమైన పరిస్థితిలో ఆయన కాలం నెట్టుకొచ్చారు. ఇద్దరు పిల్లలు, వైఫ్ ఏదో ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేస్తుంది. ఒకానొక దశలో ఈయన సంపాదన జీరో, ఏం లేదు అసలు. అట్లాంటి పరిస్థితుల్లో స్నేహితుల మీద కాస్త డిపెండ్ అయ్యారు. స్నేహితులు కూడా ఆయనకు చేయూత బాగా ఇచ్చారు. ఒక రకంగా చెప్పుకోవాలంటే RP Patnaik ఆయన కులశేఖర్కి చాలా దగ్గరుండి అన్ని రకాలుగా ఆర్థికంగా ఇంకా గైడెన్స్ ఇవ్వడం, ఫ్యామిలీ పరంగా ఒక స్నేహితుడిగా చాలా బాగా చేసినప్పటికీ కూడా పరిస్థితి చేతిలోకి రాలేదు.
అయితే మీరు ఒకసారి చక్రి ఆఫీసులో కులశేఖర్ గారిని చూడడం జరిగింది. అప్పుడు ఏమైనా మాట్లాడారా? అప్పుడు ఆయన ఎలాంటి స్థితిలో ఉన్నారు?
అంటే అప్పుడు ఆయన చాలా, ఆయనతో మాట్లాడడమే ఒక అదృష్టంగా, అంత మంచి రైటర్ కదా కులశేఖర్ని నేను చక్రిని కలవాలని వచ్చినప్పుడు చక్రి కూడా మంచి అవకాశాలతో ఆయనని ఎంకరేజ్ చేసేవాళ్ళు. శేఖరన్న శేఖరన్న అంటూ కూర్చోబెట్టుకొని మాట్లాడేవాడు. చాలా బాగా చక్రి సంగతి తెలిసింది. అందరితో చాలా ఇంటిమసీగా ఉండేవాడు. నాతో కూడా రెండు మూడు సార్లు మాట్లాడినట్టు గుర్తు చక్రి కోసం వచ్చినప్పుడు. చాలా మృదు స్వభావి, చాలా డౌన్ టు ఎర్త్ ఉండేవాడు. నేను ఇంత పెద్ద రైటర్నని ఒక గర్వం కానీ అహంకారం కానీ ఉండేది కాదు. చాలా సింపుల్గా ఉండేవాడు. ఆయన ఒక రైటర్ అంటే పెద్ద కారులో వస్తారు అది ఇది అని చాలా సింపుల్గా ఆయన లైఫ్ గెట్ ఆన్ చేశారు. చాలా మంచి మృదు స్వభావి, అందరితో బాగా మాట్లాడేవాళ్ళు. ఒకవేళ ఆయన కలవాలి అనుకున్న వాళ్ళు అక్కడే లేకపోతే ఒక అరగంట కూర్చొని ఆయన ఏదో గమకాలు, ఏదో సంగీతానికి సంబంధించిన ఇవి ఆయన పెదాల మీద ఎప్పుడూ అట్లా వస్తూ ఉండేవి. కానీ మంచి ఒక సినిమాలో ఒక మంచి పర్సనాలిటీ.
సో రైట్ కులశేఖర్ యొక్క మృతి పట్ల ప్రతి టాలీవుడ్ సినీ అభిమాని కూడా సంతాపం తెలుపుతున్నారు. రెస్ట్ ఇన్ పీస్ కులశేఖర్ గారు.